మా ఊరు కొండాపూర్. మా ఊరు అందమైన ఊరు. శ్రీ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో గుండం ఉంటుంది. ఆ గుండంలో నీళ్లుంటాయి. నీళ్లు ఏ కాలమైనా అలానే ఉంటాయి. ఆ దేవుని ప్రత్యేకత. సమ్మక్క సారలమ్మ జాతర మా ఊర్లో 2 సంవత్సరాలకు ఒకసారి చాలా గొప్పగా జరుపుకుంటాము జాతర. పెద్దమ్మ తల్లి దేవాలయంలో తల్లిని భక్తితో పండుగ గొప్పగా జరుపుకుంటాం. ఇది మా ఆంజనేయ స్వామి గుడి. ప్రతి సంవత్సరం ఆంజనేయ మాల ధరించి ఘనంగా పూజలు చేస్తాం. ఈ గుడిలో శంకరుణ్ణి, వినాయకుణ్ణి పూజిస్తాము. మా ఊరిలో పీర్ల పండుగ ఘనంగా జరుపుకుంటాం. మా ఊరిలో క్రిస్టమస్ పండుగ చాలా గొప్పగా ఘనంగా జరుపుకుంటాం. మా ఊరి గ్రామ పంచాయతీలో ప్రజల అవసరాలు తీర్చబడును. మా ఊరిలో ప్రభుత్వ పాఠశాల ఉంది. అందులో చదువుకుంటున్న పిల్లలు కులమత భేదాలు లేకుండా ఐకమత్యంతో కలిసిమెలిసి చదువుకుంటున్నారు. పిల్లలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణం ఉంది. మా ఊరిలో అంగన్వాడీ ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు. కులమత భేదాలు లేకుండా ఐకమత్యంతో బతుకుదాం. జై హింద్.